శ్రీ గణేశాయ నమః, శివాయ గురవే నమః. మనం ఇప్పుడు శ్రీశైలంలోని బయలు వీరభద్ర స్వామి గుడిలో ఉన్నామండి. ఈ వీరభద్ర స్వామి శ్రీశైల క్షేత్రానికి క్షేత్రపాలకుడు. ఆల్రెడీ కొంచెం శైవాగంతో కానీ శైవ సిద్ధాంతాలతో కానీ కొంచెం టచ్ ఉన్న ఎవరికైనా సరే వీరభద్ర స్వామి గురించి ఆ మాత్రం తెలిసే ఉంటుంది. ఏంటి అంటే వీరభద్రుడు యొక్క ఆవిర్భావం ముఖ్యంగా శివమహాపురాణంలో ఈ దక్షుడు ఈశ్వరుడికి విరుద్ధంగా ఒక నిరీశ్వర యాగం చేస్తూ ఉంటాడు. ఈ నిరీశ్వర యాగం చేసే సమయంలో ఈ నిరీశ్వర యాగం చేసేటప్పుడు అప్పుడు సతీదేవి అంటే పార్వతీదేవి యొక్క ముందుటి అవతారం సతీమాత తన తండ్రికి బుద్ధి చెప్పడానికి ఆ దక్షుడు చేసే యాగానికి వెళ్తుంది. సో ఆ సందర్భంలో ఎప్పుడైతే నిరీశ్వర యాగాన్ని వద్దంటూ సతీదేవి చెప్తుంటుందో అప్పుడు దక్షుడు శివనింద చేస్తూ సతీదేవిని కూడా తోలనాడుతాడు. భర్త నింద అంటే శివనింద భరించలేక సతీదేవి అక్కడే యోగాగ్ని రగుల్చుకొని ప్రాణత్యాగం చేస్తుందండి. సో అప్పటి నుంచే ఒక నానుడు కూడా వచ్చింది, ఏంటంటే కాలు బొట్టన వేలు నేలకేసి రాయకూడదు అని. సో అప్పుడు ఈ వార్త నారద మహర్షి ద్వారా తెలుసుకున్నటువంటి పరమేశ్వరుడు తన జ జటాజోట్ల నుంచి ఒక జడని పెరికి నేలకేసి కొట్టగా బండకేసి కొట్టగా బండ రెండు ముక్కలై దాని నుంచి వీరభద్రుడు ఉదయించడం జరుగుతుంది. అతను అతను వీరభద్రుడి ఆవిర్భావం ఆ విధంగా జరిగింది. అతనికి తోడుగా ఎన్నో లక్షల గణాలని భద్రకాళీ దేవిని అతనికి తోడుగా ఇచ్చి పంపుతాడు ఈశ్వరుడు. దక్షుడు వీరభద్రుడు దక్షుడు తలనరికి హోమగుండంలో భస్మం చేయడం, అక్కడ ఉన్న దేవతలందరినీ శిక్షించడం జరుగుతుంది. ఆ తర్వాత శ్మశాన భూమిగా మారినటువంటి యాగస్థలిని శివుడు కరుణించి పోగొట్టుకున్న అవయవాల ఎవరెవరైతే ఆ యుద్ధంలో వీరభద్రుడి వల్ల శివగణాల వల్ల అవయవాలు పోగొట్టుకున్నారో వాళ్ళందరికీ కూడా తగిన అవయవాలు ఇవ్వడం జరుగుతుంది. దక్షుడికి మేకతలను అతికించడం జరుగుతుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాల్సింది వీరభద్రుడిని కాలభైరవుడిని అర్చించడం వల్ల మానసిక రోగాలు శారీరక రోగాలు ఉపశమిస్తాయండి. అంటే ఈ రోజుల్లో మానసిక రోగాలు ఎక్కువైపోతున్నాయి ఒత్తిడితో కూడిన జీవన విధానం వల్ల. డాక్టర్ దగ్గరికి వెళ్తే హెల్త్ బాగుందంటారు, అంతా బాగుందంటారు, కానీ వాడి మనసులో రకరకాల రోగాలు ఉంటాయి. అలాగే దృష్టి దోష లాంటివన్నీ కూడా ఉపశమిస్తాయి. కనుక చక్కగా మీరు కూడా శ్రీశైలంలో ఇక్కడికి వచ్చినట్టు మానసికంగా దర్శి వచ్చినట్టు వీరభద్రుడి పాదాలు పట్టుకుని నమస్కారం చేసినట్టు మీరు కూడా మానసికంగా దర్శనం చేయండి. జై వీరభద్ర. శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః.